నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. తెలంగాణలో మావోయిస్ట్ పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలింది. ఆ పార్టీ కీలక నేత Bandi Prakash అలియాస్ Prabhat లొంగిపోయారు. పోలీసుల ఎదుట మరో మావోయిస్ట్ Pulluri Prasad Rao అలియాస్ చంద్రన్న అనే కీలక నేత కూడా లొంగిపోయారు. తెలంగాణ రాష్ట్ర డీజీపీ Shivadher Reddy సమక్షంలో బండి ప్రకాష్తో కలిసి Pulluri Prasad Rao లొంగిపోయినట్లు పోలీసులు తెలిపారు. తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడిగా ఉన్న ప్రకాష్ మావోయిస్టు పార్టీలో నలభై ఐదు సంవత్సరాలు వివిధ స్థాయిలో పనిచేశారు. అలాగే నేషనల్ పార్క్ ఏరియా ఆర్గనైజర్గా కీలక బాధ్యతలు నిర్వహించారు. ప్రభాత్ అనే పేరుతో ప్రెస్టేమ్ ఇన్ఛార్జ్గా కూడా బండి ప్రకాష్ బాధ్యతలు నిర్వర్తించారు. మంచిర్యాల జిల్లా మందమర్రికి చెందిన ఆయన మొదట సింగరేణి కార్మికుడిగా పనిచేశారు. అప్పటి పీపుల్స్ వార్ ఉద్యమాలకు ఆకర్షితులై పంతొమ్మిది వందల ఎనభైలో సింగరేణి కార్మిక సమైక్యలో చేరారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో బెల్లంపల్లిలో కమ్యూనిస్టు నేత అబ్రహం హత్య కేసులో జైలు శిక్ష అనుభవించారు. ఆ సమయంలోనే ఆయన పేరు ఒక సంచలనమైంది. ఆదిలాబాద్ సబ్ జైల్లో శిక్ష అనుభవిస్తున్నప్పుడు నాటి పీపుల్స్ వార్ ముఖ్య నేతలైన నల్ల ఆదిరెడ్డి, మహమ్మద్ హుస్సేన్, ముంజా రత్నయ్య గౌడ్ తదితరులతో కలిసి సబ్ జైల్ గోడలను బద్దలు కొట్టి తుపాకులతో సహా చాకచక్యంగా తప్పించుకున్నారు. అప్పట్లో ఈ ఘటన పెద్ద సంచలనం సృష్టించింది. అనంతరం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మళ్లీ అరెస్ట్ అయిన బండి ప్రకాష్ రెండు వేల నాలుగులో జైలు నుంచి విడుదలయ్యారు. అయితే అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంతో మావోయిస్టులు జరిపిన శాంతి చర్చలు విఫలమైన తర్వాత ఆయన మళ్లీ అడవి బాట పట్టారు. గత ఇరవై ఏళ్లుగా Bandi Prakash Maoist party Telangana రాష్ట్ర కమిటీలో అత్యంత కీలక పాత్ర పోషించారు. అనారోగ్య సమస్యల కారణంగానే ఆయన జనజీవన స్రవంతిలో కలిసేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఏదేమైనా రెండు వేల ఇరవై ఆరు మార్చ్ డెడ్ లైన్ లోపు మావోయిస్టుల అంతం భారతదేశంలో తథ్యంగా కనిపిస్తోంది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తుంది R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇచ్చి నిజాలను నిర్భయంగా ముందుకు తీసుకురావడంలో మమ్మల్ని ప్రోత్సహించినట్టుగా అవుతుంది. అండ్ ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి, ఎందుకంటే దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఎప్పటికీ మర్చిపోలేం. ఈరోజు ఈ ఛానల్ నిలబడగలుగుతుంది అంటేనే మీ వల్ల. దయచేసి కొంతకాలం ఇలాగే ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ని అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.